ఓకే.
దాదాపు సిక్స్ వరకు ఉన్నాయి మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
సో ఫస్ట్ ఇది ఫస్ట్ పేరు వచ్చేసి up and down, right?
ఒక్కటేమో Okay.
So దీంట్లో అంటే ఈ అన్నిటిలో కూడా మనం ఎటువంటి పరిస్థితుల్లో తలని మూవ్ చేయకూడదు, రైట్?
ఓకే.
మీరు ఒకవేళ తలని మూవ్ చేశారనుకోండి, అంటే ఐబాల్ మూవ్మెంట్ అవ్వదు, అంటే ఆ మజిల్కి ఎక్సర్సైజ్ అవ్వదు.
ఓకే.
సో ఇవన్నీ చేసే ఇంటెన్షన్ ఏంటంటే, చెప్పాను కదా, ఐబాల్ చుట్టూ సిక్స్ మజిల్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ మజిల్స్కి ఎక్సర్సైజ్ అందించడం అనేది మనకు ప్రధానమైన ఉద్దేశం.
హ్మ్. ఓకే.
ఓకే, సో ఫస్ట్ దాంట్లో అప్ అండ్ డౌన్ చేసాం, రైట్?
హ్మ్.
సో సెకండ్ పేర్లో ఇక్కడ నేను కంప్లీట్గా రైట్ చూస్తున్నాను, అంటే more than ninety degrees right చూస్తున్నాను, రైట్?
హ్మ్.
అలాగే more than ninety degrees left చూస్తున్నాను.
హ్మ్.
అంటే నా షోల్డర్ బయట, ఇప్పుడు నా లెఫ్ట్ షోల్డర్ బయట ఏముందో కూడా నాకు కనబడుతుంది.
ఓకే.
ఓకే, బట్ హెడ్ మాత్రం సెంటర్లో ఉంది.
హ్మ్. ఇంకా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేద్దురు గానీ కాలర్ ఉన్నారు.
యా,
కాలర్‌తో మాట్లాడిన తర్వాత కంటిన్యూ చేద్దాం. హలో!
నమస్తే మేడం,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
గుంటూరు నుంచి అండి,
పేరు చెప్పండి.
రామలక్ష్మీనారాయణ.
ఓకే అండి. నాగమల్లేశ్వరరావు గారు. ప్రాబ్లమ్ ఏంటో చెప్పండి Omprakash గారికి.
నాకంటే బస్సు వస్తుందనుకోండి, బస్సు దూరం నుంచి అసలు ఊరి పేరు కనపడట్లేదు, దగ్గరికి వచ్చేంత వరకు కూడా అర్థం కావట్లేదండి.
ఓకే. ఎంత మీ వయసు ఎంత అండి?
పెద్ద అక్షరాలైనా కూడా బస్సు దగ్గరికి వస్తే కానీ ఐదారు మీటర్లు ఒక ఇరవై అడుగు, పదిహేను అడుగులు, పది అడుగులు, పదిహేను అడుగులు దూరం ఉంటే కానీ తగ తెలియట్లేదండి. అంతవరకు అది అర్థం కావట్లేదండి అక్షరాలు.
ఓకే, మీ వయసు ఎంత అండి?
నాకు అరవై రెండు సంవత్సరాలండి.
ఓకే, అంటే సాధారణంగా నలభై యాభై సంవత్సరాల తర్వాత మనకు కంటి శుక్లాలు అనేవి వస్తాయి. అంటే ఏదైతే న్యాచురల్గా దాంట్లో ఏదైతే లెన్స్ ఉంటుందో దానిపైన ఒక పొర ఏర్పడుతుంది. అలా ఏర్పడడం వల్ల ఇలాంటి సమస్య రావడానికి అవకాశం ఉందండి. సో మీరు అంటే ప్రోగ్రామ్ మొదటి నుంచి చూస్తున్నట్లయితే మీకు ఇంతకుముందు నేను దీపంతో ఒక యాక్టివిటీ చెప్పానండి. అది మీరు చేస్తూ కంటిన్యూగా చేస్తున్నట్లయితే అది గ్రాడ్యువల్గా కరిగిపోతుందండి. కరిగిపోవడం వల్ల మళ్ళీ మీ కంటి చూపు అనేది పూర్వస్థితికి రావడానికి అవకాశం ఉంటుందండి.